హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు డూప్లెక్స్ హౌస్ ప్లాన్ అండి, ఇరవై నాలుగు ఇంటూ అరవై ప్లాను. ఆ, మీకు చిన్న రెండు మాటలండి. ఫస్ట్ వచ్చేసి మీకు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఇంకా నాతోటి నాకు నేను చేసే ప్లాన్లు మీకు ఇంకా రావాలి, మీరు ప్రతి ప్లాన్ చూడాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిదీ మేము చేసేది నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకోటి, మనం చేసుకున్న దానివల్ల, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న దానివల్ల మీకు చాలా వరకు లాభం ఉంటుంది. దగ్గర దగ్గర ఒక మూడు వందల వరకు హౌస్ ప్లాన్లు అండి, డూప్లెక్స్ కానీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ ప్లాన్లు మూడు వందల వరకు ఉన్నాయి. మళ్ళీ హౌస్కి కన్స్ట్రక్షన్ ఎంత అవుతుంది అనేది కూడా అదేదో ఎగ్జాంపుల్ ఏదో కాదండి, ఒరిజినల్గా ప్రాక్టికల్గా అది ఆ, సత్యం జరిగేదే దాంట్లో ఉంటుందండి. ఎలాంటి దాంట్లో మన దాంట్లో మైనస్లో అట్లాంటిది ఏమి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పక్క ప్లాన్ తోటి పక్క కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా అనేది ఆ, చేయటం అనేది ఉంటాయండి. మన వీడియోలో ఎలాంటి ఫేక్ ఉండవు. మా పిల్లలు అప్పుడప్పుడు సరదాగా ఇవి చేసుకుంటారు, ఏవి ఆ షార్ట్ వీడియోలు అయ్యాయో అప్లోడ్ చేస్తూ ఉంటుంటారు. ఆ, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న దానివల్ల మీకు ఉపయోగం ఉంటుందండి. ఈ ఎవరికైనా ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ కానీ జీ ప్లస్ వన్ కానీ ఎనీ ప్లాన్ కావాలంటే పర్సనల్గా చేయించుకుంటామంటే ఫీజు తీసుకుంటామంటే చేసిస్తాము. ఇంకా ఎవరైనా డబ్బులు పెట్టుకోగలిగితే వాస్తు కూడా చూపించుకుంటాం. పాత ఇల్లు ఉండి కొద్దిగా ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఉంటే కూడా వచ్చి చూస్తామండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది రిజల్ట్ మీకు ఖచ్చితంగా ఉంటుందండి. మమ్మల్ని అప్రోచ్ కాండి ఒకసారి. మీరు ఎవరి దగ్గరైనా ఇంతకుముందు చూపించుకున్నా కూడా మీకు ఫలితం లేకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. మీరు ఇచ్చే అమౌంట్కి మీకు మార్పు అనేది, అంటే మీ మీకున్న ప్రాబ్లం అనేది కూడా ఇంటి దోషం అనేది ఉంటే పోకపోతే అమౌంట్ రిటర్న్ చేయడం కూడా జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక ఫస్ట్ వచ్చేసి ప్లాన్ అండి, ఇరవై నాలుగు ఇంటూ అరవై. అయితే ఇది డూప్లెక్స్ అండి. ఒక మిత్రుడు నరసరావుపేట అని చెప్పని, నరసింహారావు అని చెప్పని, వాళ్ళు సౌదీలో ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ ప్లాన్ చేసి ఇది చేశాము. ఆ, యూట్యూబ్లో కూడా ఆయనకు కూడా క్లియర్గా యూట్యూబ్ మనం ప్లాన్ ఇచ్చిన దానికంటే కూడా ఆయన వింటే కూడా ఇంకా బాగుంటుంది అని చెప్పని చేస్తున్నాం. ఆ మిత్రుడు కూడా వినాలని చెప్పని. ఫస్ట్ వచ్చేసి మనకు తూర్పు పరమట ఒకవైపు వచ్చేసి యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఫీట్లు ఉంటుంది, ఒక పై ఒకవైపు వచ్చేసి అరవై ఫీట్లు ఉంటుంది. అయితే మనం వచ్చేసి యాభై తొమ్మిది నాలుగు యాభై తొమ్మిది పాయింట్ నాలుగుని బేస్ చేసుకుని మనం ప్లాన్ చేయడం జరిగింది. అరవై అనేది ఈశాన్య భాగం పెరుగుతుందండి. అది ఆరు ఇంచులు అనేది గోడ క్రాస్ వస్తుంది, ఎలాంటి తప్పు ఉండదు, మంచిదేనండి అది. అయితే వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లు. ఫస్ట్ మనం ఈ డూప్లెక్స్కి ఏ వైపు ఎంతెంత స్థలం వదిలిపెట్టుకున్నాం అనేది ఆ, మీకు వివరిస్తా. ఇవి నేను చెప్పేటివి కూడా ప్రతి ఒక్కటి గోడ మందాలు కాదండి, పిల్లర్లు, సెప్టిక్ ట్యాంకులు. చాలామంది సెప్టిక్ ట్యాంక్ పూర్తి ఆగ్నేయంలో తీసుకుంటారు తెలియక, ఆ, కూడా కరెక్ట్ కాదండి. పరిస్థితి బాగాలేక అంటే మొత్తానికి స్థలం లేకపోతే చేస్తే చిన్న తప్పు చేస్తే తప్పు లేదు, కానీ అన్ని బాగున్నప్పుడు తప్పు చేస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇంటికి మనం నలువైపులు ఎంత వదిలిపెట్టుకున్నాం. తూర్పు వైపు వచ్చేసి పార్కింగ్ కోసం పదహారు ఫీట్లు వదిలిపెట్టామండి. పార్కింగ్ వచ్చేసి మనకు ఈ వరసందులు, గోడ మందాలు ఇవన్నీ పోను కూడా పార్కింగ్ పదహారు ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం పద్దెనిమిది ఫీట్లు, పద్దెనిమిది పది పద్దెనిమిది ఫీట్ల పది ఇంచుల వరకు వస్తుంది.
తూర్పు పదహారు, దక్షిణం రెండు ఫీట్లు, పడమట రెండు ఫీట్లు, ఉత్తరం రెండున్నర ఫీట్లు ఇచ్చిన. ఏమంటే ఉత్తరం ఎక్కువ ఇవ్వచ్చు కదా అంటారు. డూప్లెక్స్కి మనం ఒకటండి, మన ప్లాన్లో ఏంటంటే ఎక్కడ కూడా కంపౌండ్ వాళ్ళలో డూప్లెక్స్ అనేది టాయిలెట్స్ ఇయ్యం. నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్కి కూడా చుట్టూ వైపు ఓపెన్ వదిలిపెట్టినప్పుడు కంప కంపౌండ్ వాళ్ళలో ఎక్కడ కూడా టాయిలెట్స్ అనేది ఇవ్వడం జరగదు. అది ప్రదక్షిణ చేసే విధంగా ఉండాలి. అక్కడ ఏదైనా మనం చిన్నది ఒక గచ్చు లాంటిది ఏదైనా చేస్తే డిస్టర్బ్ అవుతుంది. తూర్పు వైపు ఉంది కదా, ఇక్కడ చేసుకోవచ్చు మీరు గచ్చు కానీ ఏదైనా కానీ తూర్పు వైపే ఇక్కడ ఆగ్నేయ భాగంలో చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకు ఎంట్రన్స్ ఎంట్రన్స్ వచ్చేసి పదహారు ఫీట్ల పార్కింగ్ వదిలిపెట్టుకున్నాక మెయిన్ డోర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చాలా మంది తెలియక హాల్లో డోర్ అనేది పెట్టుకుంటారు. డూప్లెక్స్ మెట్లు ఇచ్చుకొని హాల్లోనే అక్కడ ఉత్తరం వైపు హాల్లో నుండి బయటకు డోర్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. పాపం అది మిస్టేక్ అనే సంగతి వాళ్ళకి తెలియదు, చెప్తాను నేను అది క్లియర్గా. ఇక్కడ మెయిన్ డోర్ అండి, ఇది సిట్ అవుట్. సిట్ అవుట్ ఒకవేళ మీరు పూర్తిగా ఆఫీస్ లాగా సిట్ అవుట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే నేను ఆర్సీ అని ఇచ్చానండి. ఇక్కడ ఏం చేస్తారంటే మెయిన్ డోర్ వస్తుందండి. మెయిన్ డోర్ కూడా మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్లు పదకొండు ఇంచులు మెయిన్ డోర్ ఫ్రేమ్ అనేది చేసుకోవాలి మీరు. డబల్ ఇట్లా సిక్స్ బై సిక్స్ అందంగా ఉంటుంది అనుకుంటారు కానీ వాస్తు కరెక్ట్ కాదండి, వద్దు. పక్కకు అద్దాలు అనేది ఉండొద్దు. సింహద్వారం అనేది ఒంటరిగా ఉంటేనే బాగుంటుందండి, అందం ఉంటుంది, బలం అనేది ఉంటుంది. ఇక్కడ విండో తీసుకోండి. ఈ యొక్క సిట్అవుట్ వచ్చేసి మీకు పదమూడు ఫీట్లు తూర్పు పడమట, ఉత్తర దక్షిణ తొమ్మిది ఫీట్లు, చాలా బాగా వస్తుందండి. మీరు ఒకవేళ ఎవరైనా బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళైతే ఇక్కడ అనేది మొత్తం గోడ తీసుకొని ఇక్కడ డోర్ అనేది ఏర్పాటు చేసుకోండి. లేకపోతే ఇట్లా ఆర్సీ లాగా చేసుకోండి. మాకేం అవసరం లేదనుకున్న వాళ్ళు ఆర్సీ లాగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. కాకపోతే ఇక్కడ పెట్టుకుంటే ఏంటంటే పిల్లలు ఎవరన్నా వచ్చి కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. ఈ డోర్ అనేది దగ్గర పెట్టుకుంటే బిజినెస్ ఏదైనా మాట పేపర్లు ఇంపార్టెంట్ పేపర్లు ఉన్నా కూడా తీయకుండా ఉంటారు. కానీ ఇక్కడ ఆర్సీ చేసుకోవడమే బెస్ట్, ఎందుకంటే మనకు హాల్లో ఉత్తరం వైపు డోర్ అనేది రాదు. కానీ ఉత్తరం వైపు డోర్ పెట్టే అవకాశం కూడా అవసరం కూడా లేదు ఈ డూప్లెక్స్కి నాకు తెలిసి. కావాలి అనుకున్నప్పుడు ఈ సిట్అవుట్లోనే డోర్ పెట్టుకోవాల్సి వస్తుంది మీరు. హాల్లో మాత్రం పెట్టడానికి ఎలాంటి అవకాశం లేదు, పెట్టకూడదు కూడా. నెక్స్ట్ వచ్చేసి హాలు. హాల్లో మనకు ఇక్కడ అండి, ఇక్కడ ఏదైతే బెడ్రూమ్ గోడ కింది వైపుకి పడమర వైపు నుంచి పడమర వైపు ఉత్తరం వైపు నుండి దక్షిణ వైపుకి ఇటు దక్షిణం గోడకి మూడు ఫీట్ల వెడల్పుతోటి మెట్లు అనేది అక్కడికి ఇక్కడికి రావడం జరుగుతుందండి. అయితే ఇక్కడ ఉత్తరం నుండి దక్షిణం వైపుకి కేవలం ఒక ఫీటు ఒక మెట్టు అనేది తీసుకోండి, ఒకటే మెట్టు తీసుకొని మీరు ఇటువైపు నుండి మళ్ళీ పడమర వైపు నుంచి తూర్పుకు వస్తుంది, తూర్పు వైపు నుంచి ఉత్తరానికి అనేది మెట్లు మీదకి వెళ్తాయండి. మీకు మ్యాక్సిమంగా ఇక్కడ ఇక్కడికి వచ్చే వరకు ఎయిటీ పర్సెంట్ అనేది మీదకి ల్యాండింగ్ అనేది ఎక్కిపోతుందండి. ఎందుకంటే పన్నెండు ఫీట్ల ఆరు ఇంచులు ఉంది కాబట్టి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఎక్కుతుంది. జస్ట్ ట్వంటీ పర్సెంట్ మీకు ఈ పూజ రూమ్ ఐదు ఫీట్లు అనేది ఒక నాలుగు ఐదు ఫీట్లు ఇక్కడ వచ్చే వరకే ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతుందండి. హాల్ వచ్చేసి ఈ మెట్ల స్థలం పోను పన్నెండున్నర ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం పద్నాలుగు వస్తుంది. మనకు మొత్తం లోపల లోపల పదిహేడు ఫీట్లు వస్తుందండి. మూడు ఫీట్లు పోతుంది కాబట్టి పద్నాలుగు ఫీట్లు వస్తుంది. మీరు డైనింగ్ ఏదైనా భోజనం చేయడానికి ఇక్కడ ఈ మెట్ల కింద కొద్దిగా స్థలం వస్తుందండి. ఇక్కడనే కూర్చొని కూడా టేబుల్ వేసుకొని చేసుకోవచ్చు, తినొచ్చు, ఏం తప్పేముండదు. మెట్ల కింద భోజనం చేస్తే తప్పులు వస్తాయి అవి అంటారు, ఏం కాదండి, ఇబ్బంది ఏమి ఉండదు. మెట్ల కింద బాత్రూంలో అవి అని చెప్పి అంటారు, కానీ అవకాశం లేనప్పుడు తప్పదు. ఇక కొన్ని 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 కొన్నిటికి మనము తలగ్గాల, తప్పదు. అయితే ఇక్కడ చూడండి, ఈ హాల్లో ఇక్కడ నుండి ఇటువైపు మొత్తం మెట్లు అనేది వస్తుందండి. తెలియక ఏం చేస్తారంటే ఈ ఉత్తరం వైపుకి ఈ హాల్లో నుండి డోర్ పెడతారు. అప్పుడు ఈ డోర్లో వచ్చి మెట్లు అనేవి పడతాయండి. ఆ మెట్లు పడ్డాక ఈ ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళకి బయటది అంటే వాళ్ళ గ్రహ బలం బాగలేక సంథింగ్ ఏదన్నా జరిగినా కూడా కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఏమవుద్దంటే అనుమానం అనేది వస్తుంది మనిషి. అనుమానం అనేది వచ్చినప్పుడు ఒక సిద్ధాంతం నాలంటూ లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని ఎవరన్నా పిలుచుకుంటారు. పిలుచుకొని పిలుచుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన వాళ్ళైతే వచ్చి డైరెక్ట్ వచ్చేసి డోరు మెట్ల డోర్లో మెట్లు పడుతున్నాయండి, డోర్ ఇక్కడ ఉండకూడదు తీసేయండి అంటారు. అప్పుడు డోరు ప్రేము రెక్కలతోటి ఇది పెట్టడానికి దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు ఖర్చు వస్తుందండి, ఒక పదిహేను నుంచి ఇరవై వేలు. ఇది తీసేసి గోడ పూడ్చడానికి మళ్ళీ మేస్త్రిని పిలిస్తే అయ్యో పదిహేను వేలు. కాబట్టి అలాంటి తప్పులు చేయకండి. ఇక్కడ విండో పెట్టుకోండి, టీవీ పాయింట్ కూడా ఉత్తరానికి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట పదమూడు, ఉత్తర దక్షిణం పదిహేడు ఫీట్లు వస్తుంది. పదిహేడు ఫీట్లు వస్తే ఇక్కడ మనకు కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ ముందర వైపిస్తే కొద్దిగా బాగుండదు కదండి. రాగానే టాయిలెట్ అనేది పార్కింగ్లో డూప్లెక్స్ ఉండకూడదు కూడా, అది అప్పుడు లుక్ అనేది రాదు అన్నట్టు ఇంటికి. కాబట్టి ఇక్కడ ఏం చేసినామంటే మనము ఎవరైనా కామన్ టాయిలెట్ యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా వచ్చేసి ఇక్కడ మూడున్నర ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం ఐదు ఫీట్లు టాయిలెట్ అనేది బయట కామన్ ఇస్తాం. మాస్టర్ బెడ్రూమ్లోకి ఐదు ఇంటూ ఐదు టాయిలెట్ అండి. ఈ టాయిలెట్ వచ్చేసి డోర్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ నాలుగు ఇంటూ ఐదు అనేది డ్రెస్సింగ్ రూమ్ డ్రెస్సింగ్ రూము వస్తుందండి. అదే మనము రెడీ కావడానికి మీరు అద్దం కూడా ఈ ఉత్తరం వైపు గోడకి మనము ఉత్తరం వైపు చూసే విధంగా ఇక్కడ పెట్టుకోండి, లేదు తూర్పు కూడా పెట్టుకోవచ్చు అద్దం. రెండు విధాలు మీకు చాలా బాగుంటుందండి. ఈ బెడ్రూమ్లో ఎక్కడ కూడా డిస్టర్బ్ అనేది ఉండదు మీకు. అప్పుడు ఈ కొలతలు పోను, ఈ బాత్రూములు, ఈ డ్రెస్సింగ్ రూము ఇవన్నీ కొలతలు పోను కూడా మీకు బెడ్రూము తూర్పు పడమట ప పదమూడు, ఉత్తర దక్షిణం పన్నెండు వస్తుంది. దక్షిణ వైపు గోడకి లేదా పడమర వైపు గోడకి సెల్ఫ్లు కానీ చేసుకోండి, దక్షిణ వైపు గోడకైనా చేసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా విండోలు అనేటి విండోలు పూర్తి నైరుతి భాగాలలో పెట్టొద్దండి, కింది భాగాలకి. సపోజ్ ఇప్పుడు పన్నెండు ఫీట్లు ఉంది, పన్నెండు ఫీట్లు అంటే ఆరు ఫీట్లు వదిలేసి కింది ఆరు ఫీట్లలో విండోలు పెట్టుకోవాలి. ఈ విధంగా బెడ్రూమ్ వస్తుంది. ఇక కిచెన్ కిచెన్ వచ్చేసి మనకు ఈ విధంగా వంట రూమ్ ఈ విధంగా వస్తుందండి. ఇది వంట రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట ఎనిమిదిన్నర, ఉత్తర దక్షిణం ఎనిమిది ఫీట్లు వస్తుంది, సరిపోతుందండి. వంట రూమ్ ఇక్కడ వస్తుంది. పూజ రూమ్ వచ్చేసి వంట రూమ్ పై భాగానికేనండి నాలుగున్నర తూర్పు పరమట, ఉత్తర దక్షిణం ఐదు ఫీట్లు. పూజ రూమ్ కూడా బాగా వస్తుంది. కొంతమంది ఏమంటారు, దక్షిణం వైపు పూజ రూమ్ పెట్టినాం అని చెప్పని అంటారు. అసలు ఉండాల్సిందే ఇక్కడ అండి. తెలియక అందరూ మన ఒక గొర్రె కాని బావిలో దూకినట్టే అన్ని దూకినట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం. ఇక్కడ అనేది మనకి ఇక్కడ ఈ భాగాలలో అవకాశం లేకపోతే ఇక్కడ అనేది పెట్టుకోవాలి. సో బలంగా ఉండేది అంటే ఇక్కడ కూర్చొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది సరే, కామెంట్లలో పెడతారు, పెట్టేవాళ్ళు పెడతారు, పెట్టండి పర్వాలేదు. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తెలిసింది వాళ్ళకి తెలుస్తుంది. మా లెక్క ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఫలితం అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే పూజ రూమ్లలో మెట్లు కడతారు. కొంతమంది సిద్ధాంతాలు కూడా ఏమంటారు, మెట్లు కట్టుకుని ఉంటారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు చేయకూడదు తప్పు ఏంటంటే బాత్రూమ్ ఫ్లోరింగ్లు కానీ పూజ రూమ్లో కానీ మెట్లు అనేది కట్టద్దు. ఇప్పుడు నైరుతి ఉందండి, నైరుతి నుండి ఈశాన్యం ఈ ఇల్లు ఉంది. ఈ ఇంటికి ఒక మూడు ఇంచులు పారకం అనేది అంటే వాటర్ నీళ్లు ఇక్కడ నీళ్లు ఇట్లా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇంత చేసి మీరు ఇక్కడ మూడు ఇంచులు ఇక్కడ మూడు ఇంచులు డౌన్ పెడితే ఈ పూజ రూమ్ వచ్చే వరకు మీరు ఒక ఆరు ఇంచులు ఎత్తు మెట్టు కట్టే వరకు పాయ ఉన్న వాస్తు మొత్తం పోతుంది. అలా అని బాత్రూమ్లు కూడా హైట్ లేపొద్దండి. ఈ ఫ్లోరింగ్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ ఏదైతే ఉందో సేమ్ సమానంగా అదే ఫ్లోరింగ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఫ్లోరింగ్లు అనేవి ఎత్తు లేపొద్దు. ఇంకొకటి, మీరు కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఎవరైనా కామెంట్ పెడితే కూడా చేస్తామండి కన్స్ట్రక్షన్ జాగ్రత్తలు కూడా. భీములు అవి పోసేటప్పుడు కింద పోసేటప్పుడు కింద చాలామంది ఇటుకలు పెట్టడము లేకపోతే మాలతోటి అల్లకటం అలాంటివి చేస్తారు. ప్లాస్టిక్ కవర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ భీములో ఉన్న దాని యొక్క పవర్ అనేది భూమిలోకి దిక్కకుండా బాగుంటుంది. ఈ పూజ రూమ్ ఇట్లా వస్తుంది. ఇకపోతే మనకు ఈ ఇంటికి bore, septic tank, water tank, pillar. పిల్లర్లు వచ్చేసి మనకు ఇరవై నాలుగు ఫీట్లు అయితే ఈ రెండు ఫీట్లు రెండు ఫీట్లు నాలుగున్నర ఫీట్లు అనేది పోతుందండి. నాలుగున్నర ఫీట్లు ప్లస్ పోతే ఈ గోడ ఈ గోడ ఎనిమిది ఇంచులు, అప్పుడు మనకు ఐదు ఫీట్ల నాలుగు ఐదు ఫీట్ల రెండు ఇంచులు అంటే మనకు పంతొమ్మిది ఫీట్ల పద్దెనిమిది ఫీట్ల పది ఇంచుల లోపల లోపల ఉంటుంది. రెండు పిల్లర్లు ఏమన్నా కానీ రెండున్నర ఫీట్లు పోతే కూడా మనకు ఇంకెంత ఉంటుందండి, పదహారు ఫీట్లు లోపల లోపల. కాబట్టి మధ్యలో ఎక్కడ పిల్లర్లు ఇవ్వద్దు. ఉత్తర దక్షిణం తొమ్మిది ఇంచులు ఫేస్ వేసుకొని పీఠంబో పిల్లర్లు వేసుకొని సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎనిమిది రాడ్లు వేసుకొని రింగ్ సైజు కూడా చాలా మంది ఏడు పన్నెండు పదమూడు కొడతారండి, అట్లా కొట్టద్దు. ఆరు పది రింగ్ సైజు కొట్టుకొని పిల్లర్లు చేసుకోండి. సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎనిమిది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఉత్తర దక్షిణము పిల్లర్ది తొమ్మిది ఇంచుల ఫేస్ అనేది పెట్టుకోవాలి. పది పిల్లర్లు వస్తాయండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది పిల్లర్లు వస్తాయి. మీకు బోర్ వచ్చేసి పూర్తిగా ఇక్కడ ఈశాన్యంకి రాకుండా కొద్దిగా ఇక్కడ నడుస్తుంది కాబట్టి చిన్నగా పెడతాం కాబట్టి కొద్దిగా వెనక జరుపుకొని కొద్దిగా నాలుగు ఫీట్లు ఇక్కడ రెండున్నర ఫీట్లు ఏదైతే వస్తుందో ఫస్ట్ మెట్నకి తీసుకొని ఎటు గోడలలో పడకుండా ఇక్కడ తీసుకోండి. ఇక నెక్స్ట్ పోతే ఈ రెండున్నర ప్లస్ డోర్ వచ్చి మూడు, ఐదున్నర గోడ ఒక ఫీటు, ఆరున్నర ఏడు ఫీట్లు, ఏడు ఫీట్లు వదిలిపెట్టేసి మీరు వాటర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చేసి ఒక నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఉత్తర దక్షిణం, తూర్పు పడమట ఒక తొమ్మిది పది ఫీట్లలో ఒక ఆరు ఫీట్ల లోతుతోటి water storage tank. Septic tank వచ్చేసి పూర్తి ఆగ్నేయం వేయకండి. మన ప్లాట్ ఇరవై నాలుగు ఫీట్లు అంటే పన్నెండు ఫీట్లు అంటే పై భాగం ఆగ్నేయం వస్తుంది. కాబట్టి ఆగ్నేయంలో ఒక ఐదు ఫీట్లు వదిలేసి ఆగ్నేయం దక్షిణం గోడ నుంచి ఒక ఐదు ఫీట్లు వదిలిపెట్టేసి నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం తీసుకొని తూర్పు పడమట తొమ్మిది తొమ్మిది ఫీట్లు తీసుకొని సెప్టిక్ ట్యాంక్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. మీద ప్లాన్ కూడా మీకు స్లాబ్ కూడా స్లాబ్ కూడా మీకు పడమట దక్షిణం వైపు ఫీటున్నర, పడమట వైపు ఫీటున్నర, ఉత్తరం వైపు ఫీటు తొమ్మిది ఇంచులు, తూర్పు వైపు పన్నెండు ఫీట్లు స్లాబ్ అనేది తీసుకోండి. నెక్స్ట్ పోతే మీకు కొలతలు. అవునండి, ఇదంతా లోపల కొలతలు చెప్పారండి. అవును, ఇరవై నాలుగు ఫీట్లు వెడల్పండి. ఇరవై నాలుగు ఫీట్లు వెడల్పు అయితే ఈ రెండు ఫీట్లు రెండు ఫీట్లు నాలుగున్నర ఫీట్లు, ఈ వైపు వరుసంది రెండు ఫీట్లు, ఈ వైపు వరసంది రెండున్నర, నాలుగున్నర బెడ్రూమ్ పదిహేడు, పదిహేడు నాలుగున్నర ఇరవై ఒకటిన్నర, ఒకటి రెండు మూడు ఈ గోడ ఈ గోడ కలిపి కూడా చెప్తున్నా, నాలుగు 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 పదహారు, సారీ ఒకటి రెండు మూడు మూడు ఈ కాంపౌండ్ వాళ్ళది ఫీటు ఒకటి రెండు తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు ఫీటున్నర, రెండున్నర ఫీట్లు ఇరవై నాలుగు ఫీట్లు సరిపోతుంది. పొడవులో కూడా అంతేనండి. ఇవన్నీ గోడ మందాలు అనేది మనకు పొడవులు రెండు ఫీట్ల పది ఇంచులు అనేది తీసేయటం జరిగింది. చెప్తా ఉంటే లేట్ అవుతుందండి. మీద ప్లాన్ అప్లై చేస్తాం మీకు. మీద సేమ్ ఇంత ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి ఇది హాల్ అండి. మీద మన కింది నుంచి వచ్చే మెట్లు ఈ విధంగా వస్తుంది. వస్తే ఇక్కడ వచ్చేసి పన్నెండున్నర సేమ్ హాల్ పద్నాలుగు ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఈ హాల్లోకి ఇక్కడ డోరు. అయితే మీరు ఇక్కడ ఏదైతే మనం స్లాబ్లు అనేటి ఎక్స్టెన్షన్ తీసుకున్నామో ఎక్కడ కూడా బయటకు డోర్ ఉండదు, ఓన్లీ ఫ్రంట్ బాల్కనీలోకి తప్ప. ఇవన్నీ మీరు సైడ్ గోడలు పెట్టుడు అవన్నీ ఏం అవసరం లేదండి, అనవసరమైన ఖర్చులు పెట్టుకోవద్దు. ఆ స్థలం కూడా ఫీటు తొమ్మిది ఇంచులు ఫీటున్నరలో తిరగలేము. అది స్లాబ్ ఏసీలు అవి ఇవి పెట్టుకోవడానికి ఉంటుంది, బాగుంటుంది వాస్తు ప్రకారం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్ వచ్చేసి సేమ్ కింద వచ్చిన విధంగానే పదమూడు పన్నెండు వస్తుంది. కాకపోతే టాయిలెట్ అనేది ఏడు ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణము ఐదు ఫీట్లు. డ్రెస్సింగ్ రూమ్ అనేది ఐదు ఐదు వస్తుందండి. హాలు పన్నెండున్నర పద్నాలుగు వస్తుంది. ఇక్కడ బాల్కనీ దగ్గర రావడానికి మనం ఈ బెడ్రూమ్ అనేది పదమూడు ఇంటూ పదమూడు తీసుకుంటాం. అప్పుడు మనకు పదిహేడు ఫీట్లు కదండి, నాలుగు ఫీట్లు వే అనేది ఇక్కడ బాల్కనీ దగ్గర రావడానికి మనం వే ఉంచుకొని ఈ బెడ్రూమ్ అనేది ఇక్కడికి వస్తుందండి. పదమూడు ఇంటూ పదమూడు వస్తే మనకు నాలుగు ఇంటూ ఆరు అనేది ఆగ్నేయంలో బాత్రూమ్ తీసుకుంటున్నామండి బెడ్రూమ్లో. అయితే మనకి ఇది పోను కూడా తొమ్మిది ఫీట్లు ఉంటుంది. అప్పుడు బెడ్ వచ్చేసి మీరు ఇక్కడ అంటే ఇక్కడ ఈ దక్షిణం గోడకి కొద్దిగా సెల్ఫ్లు చేసుకొని ఇక్కడ బెడ్ ఐదు ఫీట్లు బెడ్ పోను కూడా మనకు పదమూడు ఫీట్లు అంటే ఎంత అండి, నాలుగు ఫీట్లు పోతే ఇంకా తొమ్మిది ఫీట్లు ఉంటుంది. తొమ్మిది ఫీట్లలో బెడ్ ఐదు ఫీట్లు పోయినా నాలుగు ఫీట్లు తిరగడానికి ఉంటుంది. కాబట్టి ఈ బెడ్రూమ్లో ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. పదమూడు ఇంటూ పదమూడు. ఈ బెడ్ టాయిలెట్ ఇక్కడ, ఈ వెంటిలేటర్ ఇట్లా పెట్టుకోండి, వెంటిలేటర్ ఇట్లా పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి రెండు విండోలు పెట్టుకో పెట్టుకుంటే పెట్టుకోండి అండి, మీ ఇష్టం అండి అది. ఇక్కడ బాల్కనీ వచ్చేసి మనకు పన్నెండు ఫీట్లు తూర్పు పరమట, పద్దెనిమిది పది ఉత్తర దక్షిణం ఉంటుందండి. ఈ బాల్కనీలో వచ్చేసి మీరు ఖర్చు పెట్టుకోగలుగుతారు ఒక లక్ష రూపాయలు ఎక్కువ కానీ.
టోటల్ ఇక్కడ ఇది మొత్తం ఏమన్నా కానీ ఇక్కడ గోడ అనేది పెట్టుకొని ఒక మూడు ఫీట్ల హైటు పెట్టుకొని అసలు భీము వరకు ఒక గ్రిల్ అనేది ఏర్పాటు చేసుకొని దానికి కబూర్ జాలి లాగా మన ఇసుక బట్ట దుబార్ జాలి ఉంటుంది కదండి, దాన్ని పెట్టి స్కేల్ మందం పట్టీలు పెట్టి వెల్డింగ్ చేసుకుంటే దోమలు కూడా రావు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఐరన్ గ్రిల్ రాగా మెట్లు అనేది ఏర్పాటు చేసుకోండి. ఇది ఇట్లా ఈ విధంగా వస్తుందండి ప్లాను. ఇంకెవరికన్నా కావాలంటే కూడా మాకు ఓన్గా ప్లాన్ కావాలంటే WhatsApp number double nine one two zero two three triple five అండి. స్క్రీన్ మీద కూడా ఉంటుంది. Okay, thank you. Okay.